హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తానండి. క్యారెట్ వేసుకుని ఒక టమాటో, 2 బీట్రూట్లు, ఒక క్యారెట్, పచ్చిమిరకాయలు, 4 పచ్చిమిరకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ అండి. అయితే ఏ విధంగా చేస్తానో నేను చూపిస్తాను. ఇప్పుడైతే చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటానండి నేను. ఈ ఫ్రై చేయాలంటే చక్కగా పోపులతో చేయాలి. అలాగే కాజు చూసారా, ముందుగా కళాయి పెట్టుకున్నాను కదా, ఇటెక్కుతుంది. సరే, ఇక్కడ ఎండుమిరగాయలు, జీడిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, అలాగే మినపప్పు గుళ్ళండి, మినపప్పు అండి. అయితే నేను ముందుగా ఆయిల్ వేసాను. కళాయి ఇటెక్కుతుంది కదా, పోపు సరుకులు అనేది వేసుకోవాలి ఒకటి ఒకటిగా. చూసారా, మినపప్పులు, ఈ ఆవాలండి, జీలకర్ర, వేరుశనగుళ్ళు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉండదండి. ఇలా పీసులు కట్ చేసుకున్నాను కదా, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే క్యారెట్, బీట్రూట్ కట్ చేసుకున్నాను. ఇది స్కూల్ బాక్స్కి, లంచ్ బాక్స్కి అయితే భలే ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. జాబ్ చేసే వాళ్ళకి, అలాగే మన స్కూల్ పిల్లలు కూడా బాక్స్లో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే. ఎప్పుడు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పోపు సరుకులు వేసుకున్నాను కదా, జీలకర్ర, అలాగే పల్లీలు, కొంచెంగా కాజు. పల్లీలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. బీట్రూట్ ఫ్రై చక్కగా వేగినాయి కదా, అప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. నేను ముందుగా వేసుకోవాలి మర్చాను, మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసేసాను. అయితే ఎండుమిరగాయలు అనేది ముందే వేసుకోకూడదు, బాగా వేగిపోతాయి కదా. ఇప్పుడు మొత్తం ఇలా ఏగుతున్నాయి కదండి, చూసారు కదా. అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను ఇప్పుడు. బీట్రూట్ కలర్ఫుల్గా ఉన్నాయండి, బీట్రూట్ బాగున్నాయి. అలాగే క్యారెట్, ఈ రెండు ఎప్పుడైతే వేసుకున్నామో మంచి టేస్ట్ని ఇస్తాయి. అలాగే కరివేపాకు అటాచ్మెంట్, ఉల్లిపాయ అండి, పచ్చిమిరకాయలు అన్నీ నేను వేసేసాను.
మొత్తం కలియబెట్టుకోవాలి. టొమాటో కూడా వేసానండి, 1 టొమాటో. అన్నీ చక్కగా మగ్గిపోతే నూనెలోనే కాస్త నూనె ఎక్కువ అనేది పడుతుంది, ఎందుకంటే ఫ్రై కదండి. కానీ మంచి టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ తినలేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. నేనైతే పప్పుచారు కూడా కాసానండి. ఇప్పుడు పప్పుచారు వేసుకుని ఈ ఫ్రైతో తినేయటానికి చాలా బాగుంటుందండి. తప్పకుండా చేసుకుని తినండి, మీరు ట్రై చేయండి. నేను సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ వేయటం వల్ల తొందరగా ఈ పీసులు అనేది తొందరగా ముక్కలు చక్కగా మెత్తగా అవుతాయండి. అందుకనే ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతాయి. ఆ తర్వాత కారము పసుపు వేసుకోవచ్చు ఇది మగ్గిన తర్వాత. అయితే నేను ఇక్కడ సరే విధంగా మగ్గినాయి కదా, చక్కగా మగ్గుతున్నాయండి. వాటర్ దిగి ఈ వాటర్ అంతా పోతే కనుక మంచి మనకి ఉడికింది, ముక్క ఉడికిందని తెలియాలి అంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. వేగిన తర్వాత అంతే మనకి ఉడికినట్టు చక్కగా రెడీ అయినట్టు మనకు అర్థము. ఆల్రెడీ స్మెల్ వచ్చేస్తుంది రెడీ అయ్యేసరికి. కాస్త మగ్గనిద్దాం. నేను ఇక్కడ కళాయి పెట్టుకున్నానండి పప్పుసారు తిరగబెట్టడానికి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. పప్పు అయితే ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. కొంచెం కరివేపాకు అండి. నేను కుక్కర్లో వేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఇప్పుడు తాలింపు చేసేస్తున్నాను. చూసారా, వేడి వేడిగా పప్పు, వేడి వేడి అన్నంలో పప్పు అలాగే బీట్రూట్ ఫ్రై వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చక్కగా ఇష్టపడి తింటారు. మొత్తం అందరూ చక్కగా తినొచ్చు. ఇక్కడైతే చక్కగా మగ్గినాయండి. చూసారా, పల్లీలు వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే నేను కాజు, పల్లీలు, పప్పులు అయితే వేస్తాను. నేను మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
1 స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. దగ్గరకు వచ్చింది కదా, వాటర్ అంతా దిగింది కాబట్టి ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మా కారాల్లో అయితే అన్నీ ఉంటాయండి ఐటమ్స్. ధనియాలు, జీలకర్ర, అలాగే మొత్తం అన్ని సరుకులు వేసుకుని మేము కారం ఆడించుకుంటాము. మీరైతే ఎలా చేసుకుంటారో తెలియపరచండి. చక్కగా రెడీ అయిపోయింది. చక్కగా ఆయిల్ కనిపిస్తుంది కదా ఇక్కడ. అంతే అండి, మంచి స్మెల్ వస్తుంది కాబట్టి రెడీ అయిపోయినట్టే. హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్లు సరిగ్గా ఇవ్వట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ మీరందరూ లైక్లు ఇచ్చారంటే, సపోర్ట్గా ఉన్నారంటే మీకు చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. Watch my video. Me blessings అయితే చాలా అవసరము. Okay friends, thank you so much. Watch my video. Thank you. Bye bye.